భారత్ ఆర్మీకి జర్నలిస్టులు మద్దతు. కాశ్మీర్ పహల్గాంలో భారతీయులపై జరిగిన టెర్రరిస్టుల దాడికి నిరసనగా టెర్రరిస్టుల దాడిలో చనిపోయిన వారి ఆత్మ శాంతించాలని karimnagar లో టీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో జర్నలిస్టులు మద్దతుగా తెలంగాణ చౌక్లో ర్యాలీ ప్రదర్శన చేశారు. ఈ సందర్భంగా యూనియన్ అధ్యక్ష కార్యదర్శులు గాండ్ల శ్రీనివాస్, చంద్రశేఖర్లు మాట్లాడుతూ భారతీయులందరూ కూడా ఆర్మీకి, భారత ప్రభుత్వానికి మద్దతుగా ఉంటూ సంఘీభావం తెలపాలని అన్నారు. నిరాయుధులైన పర్యాటకులపై ఉగ్రవాదులు దాడి చేసి చంపడం హేయమైన చర్య అని అన్నారు. ఈ దాడిని దేశంలోని ప్రజలందరూ ముక్త కంఠంతో ఖండించాల్సిన విషయమని అన్నారు. ఈ కార్యక్రమంలో karimnagar జర్నలిస్టులు పలువురు పాల్గొన్నారు.
ప్రపంచ పటంలో పాకిస్తాన్ లేకుండా చేయాల్సినటువంటి సమయం ఆసన్నమైందా అంటే అవుననేటువంటి సమాధానం వస్తుంది. ఎందుకంటే ఉగ్రవాద తీవ్రవాద కార్యకలాపాలకి స్వయంగా ఐఎస్ఐ, ఇంటర్ సర్వీసెస్ ఇంటెలిజెన్స్, పాక్ ప్రేరేపిత ఉగ్రవాదులందరూ దేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్లో టూరిస్టులను మట్టుబట్టడం జరిగింది. దీనిలో భాగంగా భారత్ ప్రతీకార చర్యలు చేపట్టింది. అందులో భాగంగా ప్రపంచ దేశాల మద్దతు అంతా కూడా కూడగట్టుకొని ముందుకెళ్తున్నాం. దీనిలో మురళీ నాయక్ అనేటువంటి సత్యసాయి జిల్లాకు చెందినటువంటి ఓ అమరవీరుడయ్యాడు జవాన్, ఆయనకి నివాళులర్పిస్తున్నాం ముందుగా టీయూడబ్ల్యూజే karimnagar యూనిట్ పక్షాన. అనంతరం త్రివిధ దళాలకి అండగా ఉంటాం. ఏ పరిస్థితుల్లోనైనా కానీ భారతదేశ ప్రజానీకానికి ఆ వెన్నుదన్నుగా ఉన్నటువంటి ఈ దేశ సైనిక రంగానికి, ప్రభుత్వ యంత్రాంగానికి పూర్తిగా సహాయ సహకారాలు అందించడానికి, ఏ రకమైనటువంటి సహాయ సహకారాలు అందించడానికైనా మేము సిద్ధంగా ఉన్నామని చెప్తున్నాం. ప్రపంచంలో భారతదేశ దౌత్య నీతి అనేది అందరూ శ్లాఘిస్తున్నారు. మనం ఎవరి జోలికి ముందుకెళ్ళము, మన చరిత్ర అదే చెప్తుంది. మన జోలికి వస్తే ఊరుకునేది లేదు. ధర్మం ధర్మో రక్షతి రక్షత అంటున్నాం. అందులో భాగంగానే మన చర్యలు తీసుకుంటున్నాం. ఆపరేషన్ సింధూర్ సక్సెస్ అవుతుంది. త్వరలోనే ఈ యుద్ధంలో మరొకసారి భారత్ వైపు కన్నెత్తి చూడాలంటేనే వణుకు పుట్టేలా చర్యలు ఉండాలని చెప్పి మనం అంతా భావిస్తున్నాం. భారత్ మాతాకి జై.
ఏప్రిల్ 22వ తేదీన పహల్గామ్లో ఉగ్రవాదులు దాడి చేసి పర్యాటకులను 26 మందిని చంపడం జరిగింది. దానికి వ్యతిరేకంగా దాన్ని మన సైన్యము ఉగ్రవాదాన్ని మట్టుపెట్టడం జరిగింది. దాన్ని సహించలేని పాకిస్తాన్ ఈ మధ్యకాలంలో నిన్న మొన్న మన ఇండియా మీద దాడులు చేసుడు, బార్డర్లో సామాన్య ప్రజల మీద దాడులు చేసి మరణోహమాన్ని సృష్టించింది. దానికి వ్యతిరేకంగా దాన్ని ఖండిస్తూ మన త్రివిధ దళాలు ఎదుర్కొంటూ పాకిస్తాన్ పెషావర్ మీద కూడా దాడి చేయడం జరిగింది. ఈ దాడిని త్రివిధ దళాలను మనము ప్రశంసిస్తూ భారత్కు మద్దతుగా ఉండాలని చెప్పి, భారత ప్రజానీకమంతా కూడా ఏకతాటిపై ఉండి భారత్ను కాపాడుకోవాలని చెప్పి, పాకిస్తాన్ను మట్టి కరిపించాలని చెప్పి TUWJ జిల్లా పక్షాన మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
భారత్ మాతా కీ.